హాయ్ ఫ్రెండ్స్, మేము ఇవాళ ఈతకు పోతున్నాము. చూడండి ఫ్రెండ్స్, మా ఈత ఎట్లుంటుందో.
వీడు చూడు గేర్ వేస్తుండు. ఈయన బండి దూరం ఎట్లా ఉరుకుతుంది అగ్గక్క.
Speed motion.
మా సాతాపూర్లో స్వచ్ఛమైన వాటర్ ఉన్నాయి, తెల్లగా ఉంటాయి. మనిషి నోటికి పోయినా కనిపిస్తాడు. ఆ ప్లేస్లోకి మనం తీసుకొని పోతున్నాం ఇప్పుడు. డ్యామ్ ఫ్రెండ్స్,
ఎంత దూరం ఉంటది?
ఆ డ్యామ్ పక్కన కాలువ ఉంటుంది.
ఆ కాలంలో పడాలంటావు.
ఆ కాలువలో ఉండాలి ఇంకా. ఎందుకంటే పెద్ద డ్యామ్లో పెద్ద తిమింగలాలు ఉంటాయి ఫ్రెండ్స్.
దీని బండి చూడండి. ఇది ఏం బండి రే ఇది?
ఆ తిమింగలం ఎక్కువ అనుకుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా సాతాపూర్ ఏది? వచ్చింది. అక్కడికి వస్తే ఫ్రెండ్స్. చూడండి, చూడండి.
నువ్వు బొక్క బోర్ల వాడు. బా, బా, బా. రా, రా, ఫ్రెండ్, రా. తొందరగా ఉందా?
సీన్ దగ్గర ఉన్నట్టున్నాడు రా, నల్లగా.
బొక్క బోర్ల వాడితే అట్లనే ఎట్లా ఉంటుందా? ఓ. కనబడుతుందారా?
నేను.
ఏ, ఏ, గుంత, గుంత.
నీకు ఆ కేసీఆర్ బాగా ఇచ్చిండ్రా టీచర్.
మస్తు అవి. మళ్ళా మోసుకుంటున్నాడు. బాగా ధీరా, ధీరా, ధీరా.
పిల్లలు చిన్నవి సన్న వీళ్ళలో
బీర్ సీసా, బీర్ సీసా చూపిరారా నీ బీర్
ఆ మీత వాడనైతే సన్న వీళ్ళు చేద్రా.
నీ బీర్ సీసా చూపిరా.
నీ బండి బాగుందిరా, బండి మాత్రం కొత్త మస్తుంది. మాకు దెంగి రా వీడు, ముగ్గురు సుఖ పడతాము.
ఫ్రెండ్స్ ఇదే ఉయ్యారం లోనంగా ఉంటుంది ఫ్రెండ్స్. పోయినాక ఓ పెద్ద పెద్ద బండ్లు ఉన్నాయి, జేసీబీలు. మేము కొనుక్కోవాలి ఫ్రెండ్స్ ఈరోజు పోయి.
జేసీ ప్లే రా.
జేసీబీ ఇప్పుడు అయితే పనికి పోయి ఫ్రెండ్స్, మధ్యాహ్నం వస్తుంది.
పనికైందా?
మధ్యాహ్నం వస్తుందా?
ఫ్రెండ్స్
ఫ్రెండ్స్ దీన్ని ఏమంటారు?
దీన్ని అంగడు నువ్వు అసలు ఫ్రెండ్స్ ఎన్నటికీ దొరుకును.
ఆ?
ఫ్రెండ్స్ పెద్ద పెద్ద
ఇది అలా నాగా.
అదే
Left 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 left.
Friends ఇదే ఫ్రెండ్స్ డ్యామ్ ఫ్రెండ్స్, చేపలు పడుతుండ్రు ఫ్రెండ్స్. ఇప్పుడు తినడానికే పోయినట్టున్నారు ఫ్రెండ్స్. ఆడైతే
అవును, ఈడ వస్తుందా? చూద్దాం పడ కాలువ లేకపోతే.
నిన్ను రెండు రమ్ములు మాత్రమే ఉన్నాయి ఫ్రెండ్స్, నాలుగు రమ్ములు ఉంటే వేరే ఉంటుంది.
అంటే అయిపోయింది అయిపోయింది.
రాము, ఓ రాము, కడా నువ్వే దుంకాల ఫస్ట్.
తెల్లగా
చెప్పు.
అరే నేను దుంకుతా, నువ్వు దుంకురా ఫస్ట్.
దుంకుతా కానీ దుంకు, నీకోసం ఎర్రైనా అవుతా సురైనా అవుతా. ఫస్ట్ నువ్వు దుంకు, తర్వాత నేను దుంకుతా.
నాకేమైనా అయితే తొందర రారా నువ్వే. సరేలే.
ఏ ఫ్రెండ్స్కి చెప్పు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ నేను వేణుగాని కోసం ఎర్రనైతే సొర్రనైతా కానీ ఎర్ర మాత్రం క్యాన్సర్
ఎర్రగా మాత్రం.
సొర్ర అవుతాడు.
దేవుని చెప్పు ఒకటేసారి.
బాయ్.
పోయింది పోయింది ఈడు.
నిలబడరా, నిలబడు.
నిలవర్రా. ఉందా ఆడ గట్టి ఉందా?
అంత లోతున్నారా అనే.
రారా.
నేను ఎర్రన్ సరన్ కాను రో.
అయిపోయిందా వీడియో?
ఫ్రెండ్స్ చెప్పు, ఎక్కడ ఈ కాలువ ఎక్కడ ఉంది?
ఫ్రెండ్స్ కాలం మాత్రం శాతాపు ప్రక్కనే ఉంది, వాటర్ మాత్రం బ్రహ్మాండంగా ఉంది ఫ్రెండ్స్.
చాలా
కాకపోతే చిన్న మిస్టేక్ మాట్లాడిన వచ్చేటప్పుడు
శాపగొద్దలు ఉన్నాయి మొత్తం.
చేపలు ఉన్నాయి ఏడదాకాలు ఆడదాక్కున్నాయి. ఇంకోటి లోనికి పోయినా కూడా కనిపించ కొంచెం నల్లబడి అడ్జస్ట్ చేసుకొని వచ్చేసేయండి, ఓకేనా? నార్కల్ జిల్లా పెద్దగొండ మండలం సాతాపు గ్రామం ప్రజలకు తెలియజేయడం ఏమనగా ఇదే.
కొల్లాపూర్ తాలూకా,
ఇంకా కొద్దిగా కొల్లాపురం
కొల్లాపూర్ తాలూకా మా హాస్టల్.
30.
రియల్ బ్రస కానీ
అయిపోయింది ఫ్రెండ్స్.
పోతాను ఇంటికి.
ఇంటికి పోతాం, అయిపోయింది.
బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. ఈయనకేమో ఈత రాక ఇటు అల్లాడుతున్నాడు. ఎట్లా పోతుంది చూడు.
Hi friends.
Gulab జాములు గలగలలాడుతున్నాయి అన్నా. హీరా, హీరా.
రసాయ్.
మునుగు, మునుగు, మునుగు.
మునుగురా, మునుగురా. మునుగురా. అర్జున్ కూడా.
అరే, ఈయనే ఉంటుండ్రా, వస్తలేను ముందరికి. అబ్బా! అబ్బా!
బాబు, నేను నీ మీద కూర్చుంటా. నేను నీ మీద కూర్చుంటా.
ఈయనే ఉన్నా ఫ్రెండ్స్. యాడికి పోయినా?
నీ మీద కూర్చుంటా. బోర్లా ఉండి. బోర్లా ఉండు రా, ఈత కొట్టు, ఈత కొట్టు, మళ్ళీ నేను చూస్తా.
ఎక్కు, ఎక్కు, ఎక్కు.
ఎక్కురా, సాయి.
అచ్చే, అమ్మ ధైర్యానికి
లేవురా.